చేశాం మళ్ళీ రివైవ్ చేశాం నాలుగు సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్ల కరెంటు వచ్చి అన్నద రెండు గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాను ఎప్పటికప్పుడు రియల్ టైం గవర్నమెంట్ ద్వారా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అన్ని శాఖల హెడ్స్ కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నారు కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు చాలా వరకు ఒక మాట చెప్పాలంటే చాలా శుభాలు చూశాను చాలా సంక్షోభాలు చూశారు కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం అదేవరకు రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం ప్రజాప్రతినిధులు కలిసి సమిష్టిగా పనిచేశారు ప్రజలకు ప్రత్యేక ఉపయోగపడ్డారు రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇప్పుడు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగా ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది అవి కూడా ఆదేశాలు ఇచ్చాం రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మోస్ట్ ఎఫెక్ట్ అయిన తుపానుగా ఇది ఉంది ఇప్పుడు ఏరియాస్ అవి కూడా చూశారు హయెస్ట్ ఏజెల్లా చూసుకో డ్యామేజ్ అయ్యే అవకాశం అంటే రకరకాలుగా ఉంది వరి పంట కొంతవరకు దెబ్బ తినింది ఆర్టికల్చర్ పంట దెబ్బతినింది కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి ఈరోజు నెల్లూరు ప్రకాశం రాపట్ల దగ్గర పరసూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ చదువులు చూశాను ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపు గురైంది ఇక్కడికి వచ్చే కొద్దికి గాలి విపరీతంగా వచ్చింది అది కూడా ఒక డెబ్భై డెబ్బై ఐదు కిలోమీటర్ స్పీడే వచ్చింది అదే కానీ ఇంకా ఎక్కువ చుట్టే మన కొబ్బరి చెట్లు కలిసి ప్రమాదం వచ్చేది ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితి వచ్చేది అయితే అన్నీ కూడా ఎన్యూరేట్ చేస్తాం కొంత ఇది నష్టం జరిగింది కోనసీమ విపత్తి కింద చూడవచ్చు అంటారా కేంద్రం నుంచి సహకారం ఏ రకంగా ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ కూడా స్పందించారు అందరూ స్పందించారు మనం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం ఎక్కడ ఆస్తి నష్టం ఉంటుందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం ఆ రిపోర్ట్ ప్రకారం కౌలు రైతుల పరిస్థితి కౌలు రైతుల పరిస్థితి వాళ్ళు కూడా కౌలు రైతులకే వస్తారు ఆక్వ రంగం మీద కూడా ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఆక్వరంగం కూడా పట్టు రాకుండానే ముందే పట్టేశారు సార్ వాళ్ళకి కూడా ఇబ్బంది కలిగేటం అన్ని విషయాలు కూడా అనలాసుకుంటా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం తీవ్ర తగ్గింది నష్టం అంత తగ్గలేదు కొంత సార్ ఇప్పుడు మీరు జిల్లా యంత్రాంగాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ పరిగెత్తించారు క్షేత్రస్థాయిలో కూడా అదే పరిస్థితి ఇక్కడ పనిచేశారు